బాయ్స్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన అందాల భామ జెనిలియా త్వరలోనే తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. 2003లో వచ్చిన బాయ్స్ సినిమాతో జెనిలియా తెలుగు, తమిళ ప్రేక్షకులకు దగ్గరైంది. అనంతరం సత్యం, సై, హ్యాపీ వంటి చిత్రాలతో అలరించింది. కానీ జెనిలియాకు నిజమైన స్టార్డమ్ తెచ్చిపెట్టిన సినిమా మాత్రం 2006లో వచ్చిన బొమ్మరిల్లు. ఈ చిత్రంతో జెనిలియా అభిమానుల మనసులో చోటును సంపాదించుకుంది. హాసిని క్యారెక్టర్లో జెనిలియా కనబరిచిన అద్భుతమైన నటన, చిలిపి నవ్వులు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. దీంతో జెనిలియా అప్పటి స్టార్ హీరోయిన్లలో ఒకరిగా నిలిచింది. జెనిలియా బొమ్మరిల్లు సినిమా అనంతరం ఢీ, రెడీ, కొత్త బంగారు లోకం వంటి సూపర్ హిట్ చిత్రాలలో నటించిన జెనిలియా తన కెరీర్ పీక్ దశలో ఉండగానే సినిమాలకు దూరమైంది. 2012లో వచ్చిన నా ఇష్టం సినిమా తర్వాత ఆమె వెండి తెరకు గుడ్ బై చెప్పింది. బాలీవుడ్ నటుడు రితేష్ దేశ్ముఖ్ ను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె కుటుంబ జీవితానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇక ఇటీవల జెనిలియా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి మళ్లీ యాక్టింగ్ పై దృష్టి పెట్టింది. ఇటీవలే బాలీవుడ్ లో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్ చిత్రంలో కీలక పాత్రలు నటించి మెప్పించింది. ప్రస్తుతం ఆమె జూనియర్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఈ క్రమంలో తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో జెనిలియా చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఇక నుంచి తాను ప్రాధాన్యత ఉన్న పాత్రల్లోనే నటిస్తానని, వాటి కోసం ఆడిషన్స్ ఇవ్వడానికి కూడా సిద్ధమేనని జెనిలియా చెప్పుకొచ్చింది. జెనిలియా మాట్లాడుతూ, నేను చాలా సంవత్సరాలుగా సినీ ఇండస్ట్రీలో ఉండి సీనియర్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్నాను. అలాంటి నేను ఆడిషన్స్ ఇవ్వడమా అంటూ చాలా మంది నన్ను ప్రశ్నిస్తున్నారు. నా ప్రకారం ఆడిషన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్. ఎందుకంటే ఆడిషన్ ఇవ్వడం వల్ల సరైన పాత్రలను ఎంపిక చేసుకోవడం సులభమవుతుంది. దానివల్ల ప్రాధాన్యత ఉన్న చిత్రాల్లో మనం అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతాం. అంటే ఆడిషన్స్ ఇవ్వడంలో తప్పులేదని నా ఫీలింగ్. ఈ విషయంలో నేను సంతోషంగా కూడా ఉన్నాను అంటూ జెనిలియా చెప్పుకొచ్చింది. జెనిలియా తీసుకున్న ఈ నిర్ణయం నటిగా తనను తాను నిరూపించుకోవడానికి జెనిలియా నిబద్ధతను చాటి చెబుతోంది.